ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము సామెతల గ్రంథంలో నుంచి ఒక వచనం చదువుకుందాము. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం, చాప్టర్ ఎయిటీన్ వర్స్ ఫిఫ్టీన్, పదిహేనవ వచనం. జ్ఞానుల చెవి తెలివిని వెదకును, వివేకము గల మనస్సు తెలివిని సంపాదించుకొనును. ఏంటి రెండు డిఫరెన్స్ ఏమి? ఈ రెంట్లకు భేదం ఏంటి? తెలివిని వెదకేది ఏంది, తెలివిని సంపాదించుకుంటే ఏంటి అంటే, ఇక్కడ సాలమోన్ రాస్తూ సామెతల్లో చాలా మరి మీనింగ్ఫుల్గా అర్థసహితంగా రాస్తుంటున్నాడు అనమాట. జ్ఞానుల చెవి తెవి తెలివిని వెదకును. జ్ఞానులు ఎంతసేపు వాళ్ళు తెలివిని ఆర్జించుకోవాలా అనేటువంటి, ఆ తెలివి సంపాదించు, దీని గురించి నేర్చుకోవాలా, దాని గురించి నేర్చుకోవాలా, దీని గురించి నేర్చుకోవాలా అనేదే ఉంటుంది. కానీ ఇక్కడ ఏమిటంటే వివేకము గల మనసు తెలివిని సంపాదించుకును. ఆ తెలివిని సంపాదించుకొని దాన్ని ఎట్లా ఉపయోగించుకునేది వివేకం, ప్రుడెన్సీ అంటారు. So how to use that a wisdom. So not simply seeking for the wisdom, but how to use that wisdom in different situation అనేటువంటి దాని గురించి అక్కడ మనం చెప్తున్నాడు. కాబట్టి వివేకం అంటే ప్రుడెన్సీ అంటే మనము ఎట్లాగా వివేకము కలిగి ఉండాలా అనేటువంటిది కార్యం. ఎందుకంటే ఆ వివేకం ద్వారా ఏం జరుగుతుందంటే మనల్ని మనము జాగ్రత్తగా ఉండగలం. చూడి, అదే పద్నాలుగో అధ్యాయంలో పద్నాలుగో అధ్యాయము మరి సామెతల గ్రంథంలో పద్నాలుగు వచనం పద్నాలుగు వచనం ఏముంది ఇక్కడ? భక్తి విడిచిన మార్గము వానికే వెక్కసముగా ఉండును. భక్తి విడిచిన మార్గం వానికి వెక్కసమగును, మంచివాని స్వభావం వానికే సంతోషము. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకైన వాడు తన నడతను బాగుగా కనిపెట్టును. అది చాలా ప్రాముఖ్యం. కాషియస్, కనిపెట్టునుట. కాబట్టి చెప్పినంత నమ్మేదే, ఎవరు చెప్పినా నమ్మేదే, ఏది చెప్పినా నమ్మేదే, అటువంటి తన స్వభావం అది సరైన స్వభావం కాదు. దాన్ని వివేచించాలి, వివేకము కలిగిన మనసు ఉండాలి. కాబట్టి వివేచించుట అనేటువంటిది మనకు మరి ఎట్లాగా దొరుకుతుందంటే చూడి, మరి చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ? ప్రతి మాట వివేకి తన నడతను మరి బాగుగా కనిపెట్టును అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాడు. కాబట్టి కనిపెట్టుట అనేటువంటిది. కాబట్టి ఈ వివేకము లేక జ్ఞానం హృదయం అనేటువంటిది మనకు అవసరం. ఎందుకంటే మనం చూస్తుంటున్నాము మన హృదయంలో నుంచి అనేక మరి అజ్ఞానమైన కార్యాలు, పాప సంబంధమైన కార్యాలు వస్తాయంట. అందుకొరకే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఏమంటాడు? లోపల నుండి అనగా మనుషుని హృదయంలో నుండి దురాచరణలు, జారత్వము, దొంగతనములు, నరహత్యలు, విచారములు, లోభములు, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకం వచ్చును. ఇన్ని కార్యాలు మన హృదయంలో లోపల నుంచి వస్తాయి. ఒక మనుషుని హృదయంలో ఈ కార్యాలు దాగి ఉంటాయి, సమయానికి బయటకు వస్తాయి. కాబట్టి హృదయం చాలా మోసకరమైంది అంటాడు ఇర్మియా చూసినట్లయితే. కాబట్టి ఇటువంటి హృదయము జ్ఞాన వివేకము కలిగి మరి ఉండాలంటే ఏం చేయాలనేటువంటి కార్యాన్ని మనము వివేకం అనేటువంటిది మరి యోచించేదిగా ఉంటుంది. చెప్పినట్టు మాట అది అవునా కాదా అనేటువంటి ధ్యానించేటువంటిగా చాలా ప్రాముఖ్యమైనది. రెండవదిగా ఇరవై రెండో అధ్యాయం సామెతల గ్రంథంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ సొలొమోను చెప్పినట్లయితే ఇరవై రెండో అధ్యాయము మూడో వచనం, బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానం లేనివాడు యోచింపక ఆపదలో పడును. కాబట్టి జ్ఞానులు తమ జ్ఞానహీన ద్వారా, బుద్ధిహీన ద్వారా అపాయాల్లో పడుతుంటాడు. అనవసరమైన కార్యాల్లో దూర్చి తలదూర్చి, అనవసరమైన మాటల్లో తలదూర్చి అపాయంలో చిక్కుంటారు. అయితే జ్ఞానులు ఏం చేస్తారు? జ్ఞానులు అపాయం వచ్చుటో ఇది జరిగితే ఈ అపాయం వస్తుందని యోచించగలిగేటువంటి జ్ఞానం దేవుడిచ్చాడు. కాబట్టి యోచించుట అనేటి అందుకొరకే అపాయం కలిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంట? ఎవరిని వెతుకుతారు? మనిషిని కాదు. చూడండి పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూస్తున్నాం. చూడండి పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోని పరిగెత్తి సురక్షితముగా ఉండును. కాబట్టి అపాయం వచ్చినప్పుడు మనకి ఎక్కడ ఆదరణ? యేసు ప్రభు నామములో, దేవుని యొక్క నామములో, ప్రభు యొక్క నామములో. మరి ఆయన నామములో మనం ఉండటం అంటే అర్థం ఏంటి? ఆయన నామములో మనము ఆయన వాక్యాన్ని వింటూ వాక్యానికి లోబడి దాని ద్వారా మనం వివేకం ఆర్జించుకునుట, వివేకము కలిగి ఉండుట, జ్ఞానయుక్తమైనటువంటి మరి మాటలు మనకు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటాయి. సామెతల గ్రంథంలో చెప్పినట్లయితే జ్ఞానయుక్తమైన మాటలు మనకు అది ఆత్మీయమైన శరీర లాభకరమైన మాటలుగా ఉంటున్నవి. కాబట్టే ఇక్కడ ఏమంటున్నాడంటే మరి చూసినట్లయితే అటువంటి యొక్క ముందు చూపు ఉండాలంటాడు. ఆపద కలుగుతుందంటే వెంటనే మనం దేవుని సమకూరు దాంట్లో తప్పించుకోవాలి, ఎదురుగా పోకూడదు ఆపకు ఆపదకు. అట్లాగే హోషేయ గ్రంథంలో ఏమంటాడంటే మనము నివసించే యొక్క కార్యము నుంచి హోషేయ గ్రంథము పంతొమ్మిది పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, జ్ఞానులు ఈ సంగతులను వివేచింతురు. కాబట్టి జ్ఞానం గలవారు వివేచించరు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. వివేచించేదేంది, గ్రహించేదేంది, ఏం డిఫరెన్స్ దానికి? వివేచించుట అంటే దాని గురించినటువంటి మరి ఈ జ్ఞానం గురించి, ఎటువంటి ఒక కార్యం గురించి ఇది జరిగితే ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అనేటువంటి కార్యాన్ని వివేచిస్తారు. కానీ బుద్ధిమంతులు ఏం చేస్తారు? తీర్మానం చేసుకుంటారు, ఏది ముఖ్యమైంది, ఏది అవసరమైంది అని. అది గ్రహించురు అంటే గ్రహిస్తారండి, దాన్ని స్వీకరిస్తారనమాట. ఏలనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందరు. కానీ తిరుగుబాటు చేయవారు దారికి అది అడ్డముగా కనుక వారు తొట్టిల్లుదురు. కాబట్టి దేవుని మార్గంలో నడిచేవారికేమో చక్కని మార్గాలు, నడవకుండా అడ్డదిడ్డాలుగా పాసే వాళ్ళకి అదేమో తొట్టుకులే తొట్టిల్లేటువంటి మార్గం. కాబట్టి సోదర సోదరి మన జీవితాల్లో దేవుని మార్గం చూస్తూ చక్కగా నడిచేదానికి మనం ప్రయత్నం చేస్తామా, లేక మన ఇష్ట ప్రకారం విన్నా కూడా ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తూ మన జీవితంలో కిందపడి లేచి తొట్టిల్లి బాధపడి మరి పడిపోయే వాళ్ళం ఉంటామా అనేటువంటి తీర్మానం మనమే చేసుకోవాలి. అందుకే ఆమోస్ అంటాడు, కాబట్టి ఈ కాలము చాలా చెడ్డ కాలం అంట కదా. మనం ఉండే కాలం, ఇప్పుడు ఉండే కాలము, మరి ఈ చెడు కాలము, ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును. కాబట్టి కొన్ని సందర్భాల్లో మనకు బుద్ధి ఎందుకు అనుగ్రహించిన అంటే సైలెంట్గా ఉండేది మంచిది. కాలం చెడ్డది. ఏదైనా ఒక న్యాయం చె న్యాయం చెప్పేదానికి పోతామా, నీ మీదకే వారు తిరుగుబాటు చేస్తారు కదా. నేను సమాధానాన్ని కోరుకుందును కానీ ఎల్లప్పుడూ వారు నా మాట విన్నతోడ నా మీదకి తిరిగి లేస్తారంటున్నాడు. మరి కీర్తనకర్త నూట ఇరవై కీర్తనలు మనం చూసినట్లయితే అట్లుంది లోకం. కాబట్టి ఇది చెడు కాలం. ఏదైనా ఒక న్యాయం చెప్పేదానికి పోతే నువ్వెవరయ్యా చెప్పేదాని అంటారు, ఇంకేం చెబుతాను. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఆ విధంగా తిరస్కారం పొందకుండా బుద్ధిమంతుడు ఏం చేయాలా? నోరు మూసుకొని ఉండాలి. నోరు మూసుకొని మన కార్యములు దేవునికి అప్పగించాల కదా. కాబట్టి మీరు బ్రతుకున్నట్లు కీడు చే కీడు విడిచి మేలు చేయుడి. అలాగ చేసిన మీరు అనుకుని చెప్పిన చేసినప్పుడు దేవుడు సైన్యములకు యెహోవా మీకు తోడుగా ఉండును. కాబట్టి అది బుద్ధిమంతుని యొక్క లక్షణం. అట్లాగే మనము ఈ యొక్క కీర్తనల్లో సామెతల గ్రంథము పద్నాలుగు పంతొమ్మిదో అధ్యాయంలో ఇంకో మాట చూస్తున్నాం. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం, ఎస్ పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ గృహము విత్తనము పితరులిచ్చిన స్వాస్థ్యం, ఓకే, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ఇక్కడ భార్యని గురించి చెప్తున్నాడు, స్త్రీని గురించి, సహపా సహపాఠిరాలైనటువంటి స్త్రీ గురించి చెప్తాడు. సుబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చిన దానం అంటాడు. నిజమే కదా. కాబట్టి మన జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో మరి గృహము విత్తనం అయితే ఏదో దా దేవుడు మనిషి సంపాదిస్తాడు, వాళ్ళ తండ్రి యొక్క ఆస్తి వస్తుంది నీకు. అయితే సుబుద్ధి గల భార్య అనేటువంటిది కదా, మంచి అని చెప్పచ్చు జనరల్గా కూడా భార్య. కాబట్టి అటువంటి వారికి భార్య దొరికిన వారికి మేలు దొరికి మేలు కలిగి ఉంటుంది అంటాడు. సుబుద్ధి కలిగి భార్య దొరికిన వారికి ఇంకా మేలు కలిగి ఉంటుంది. ఆమె ఏం చేస్తుందంట, ముప్పై ఒకటో సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును. కాబట్టి జ్ఞానముతో ప్రవర్తిస్తుంది, ఉపదేశిస్తుంది, పిల్లలను ఉపదేశిస్తుంది మంచి మార్గాన. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. కాబట్టి అంటే శ్రమించేటువంటి యొక్క గుణము కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మరి చెప్పబడేది ఏంటంటే దేవుడిచ్చినట్టు వరం అది. కాబట్టి ఈ ప్రుడెన్సీ, ఈ యొక్క మరి చూసినట్టయితే వివేకం అనేటువంటిది, వివేకము కలిగిన స్త్రీ అనేటువంటిది. కాబట్టి వివేకం అనేటువంటిది ఇన్ని రకాలుగా మనకు మధ్యలో మనకు లాభసాటుకు. కాబట్టి జ్ఞానం కలిగి ఉండొచ్చు, అయితే వివేకము కలిగి దాన్ని వెంబడించాలా, దేవుని వాక్యాన్ని వెంబడించాలి, దేవుని మాటలు వెంబడించాలా, దేవుని ఆశను ఆయన మరి దేవ వాక్యంలో చెప్పబడేట ఆయన ఆకాంక్షను మనము మరి వెంబడించి నడవాల్సి ఉంటుంది. విరోధంగా నడవకూడదు. నడిచినట్లయితే తొట్టిల్లిపోతాం. కాలం బహు చెడ్డగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మనము దేవుని వాక్యంలో మంచిగా నడవలసి అనుకుంటున్నాం. ఆ విధంగా నడుచుటకు ప్రభు మనకు సహాయం చేయను కాక.